Hi friends, welcome back to my channel Shri Sai Lakshmi cloth store. ఈరోజు అయితే మంచి పట్టు శారీస్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ శారీస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అనమాట. అందుకే ఈ వీడియోలో అయితే కాస్ట్ ఏ శారీకి చెప్పలేదు. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Eight one two double five four double one eight seven అనే నెంబర్కి అయితే. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో లేటెస్ట్ మోడల్ శారీస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆన్లైన్ పేమెంట్ అండి ఈ శారీస్కి అయితే. కొన్ని కొన్ని శారీస్కి అయితే సిఓడి ఉంటుంది, కానీ ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్క శారీకి ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి అయితే లేదు. ఫ్రీ షిప్పింగ్ అనమాట ఎక్కడికైనా సరే. ఈ శారీస్కి ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుల్గా వీడియో అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. అప్పుడే మీకు ఏ శారీ ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా పట్టు శారీ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిలో చాలామంది కస్టమర్స్ కూడా తీసుకున్నారు, క్వాలిటీ అయితే సూపర్గా ఉందన్నారు. రివ్యూస్ కూడా నాకు వాట్సాప్లో పెడతాను చూడండి. వాట్సాప్ నెంబర్కి అయితే హాయ్ అని సెండ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. వాయిస్ ఓవర్ అయితే ఇక్కడ వరకు ఇస్తున్నాను, ఇంకా ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు.